Friends, welcome to my channel. Kalavari Kodalu కనకమహాలక్ష్మి upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కానీ కోసం కుటుంబం కోసం ఏ తప్పు చేయని లక్ష్మి బాధపడుతుంది విహారి అని చెప్పి చారుకేశ విహారికి చెప్తూ ఉంటాడు. ఈ సమస్యకు నువ్వు శాశ్వత పరిష్కారం చూపించాలి, లక్ష్మికి న్యాయం చేయాలి అని చారుకేశ చెప్తూ ఉంటే, వద్దు బాబాయ్, అది కోరుకోవట్లేదు విహారి బాబు, సహస్రమ్మ సంతోషంగా ఉండాలి, అప్పుడే మీ కుటుంబం సంతోషంగా ఉంటుందని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎప్పుడు కుటుంబం గురించే ఆలోచిస్తావా లక్ష్మి, నీ గురించి నువ్వు ఆలోచించుకోవమ్మా అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు. విహారి గారు తోడుగా ఉన్నారు, ఏదైనా కష్టం వస్తే ఆదుకోవడానికి మీరు పిన్ని ఉన్నారు, ఇంకా ఏం కావాలి బాబాయ్ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అదేంటమ్మా అలా అనేసావు, విహారీ పక్కన భార్య స్థానాన్ని కోరుకోవట్లేదా అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు. ఇంట్లో అడుగు పెట్టకముందు విహారీ గారు ఇంటి వారసుడని తెలియకముందు విహారీ గారి భార్యగా ఉండాలనుకున్నాను, కానీ విహారీ గారు ఈ రెండు కుటుంబాలని కలపడం కోసం ఒక సంకల్పంతో సహస్రమ్మను పెళ్లి చేసుకోబోతున్నారని తెలిసి ఆ రోజే సహస్రమ్మే విహారీ బాబు భార్య అని నిశ్చయించుకున్నాను బాబాయ్ అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సహస్ర బాగుండాలని నువ్వు కోరుకుంటే అప్పుడు నువ్వు అన్యాయం అయిపోతావు లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఎలాంటి అన్యాయం జరగదు విహారీ గారు, ఎప్పటికీ మీ ఇంటి మనిషిగా మీ మనిషిగా మీ ఇంట్లోనే ఉంటాను. రోజు యమునమ్మ ఏదో కోపంలో ఇంట్లో నుంచి బయటికి గెంటేశారు, కానీ ఆ వంద కోట్ల హ్యాకింగ్ విషయంలో తప్పు లేదని తెలిస్తే తప్పకుండా యమునమ్మ తిరిగి ఇంటికి తీసుకొస్తారు. ఆ రోజు కోసం ఎదురు చూద్దాం, అంతేకాని మీ భార్యగా ఇంటికి రాలేవని విహారీ గారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి చెప్పింది విను, నువ్వు ఇప్పటికే కోసం కుటుంబం కోసం ఎన్నో చేశావు, కానీ నీకు మిగిలింది మాత్రం అవమానం మాత్రమే. ఆ అవమానానికి కారణం నీకు భార్య అన్న హోదాని ఇస్తే గనక నీకు అంతటి అవమానం జరిగేది కాదు లక్ష్మి, అందుకే ఈరోజు ఒక నిర్ణయం తీసేసుకున్నానని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటి విహారీ ఆ నిర్ణయం అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే లక్ష్మిని ఇంటికి తీసుకెళ్ళి భార్య అని అందరికీ చెప్తాను బాబాయ్ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మరి అప్పుడు సహస్రమ్మ పరిస్థితి ఏంటి విహారీ గారు? సహస్రమ్మ మెడలో కూడా మీరు మూడు ముళ్ళు వేశారు కదా, మరి సహస్రమ్మ కూడా మీ భార్యే కదా, సహస్రమ్మకు న్యాయం చేయకుండా అన్యాయం చేస్తారా? న్యాయం చేయడం కోసం సహస్రమ్మకు అన్యాయం చేస్తారా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి నీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి అని చెప్పి విహారీ అంటాడు. ఏంటి విహారీ గారు అది అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు కాదు, అందరితో కలిపి నీకు కూడా చెప్తాను, రా లక్ష్మి వెళ్దామని చెప్పి విహారి అంటూ ఉంటాడు. రాను విహారి గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. రా లక్ష్మి, మాట మీద ఏమాత్రం గౌరవం ఉన్నా నువ్వు రావాలి లక్ష్మి అని చెప్పి విహారి అంటాడు. ఇంకా లక్ష్మి ఏం మాట్లాడదు. రామ్మ లక్ష్మి వెళ్దాం అని చెప్పి చారుకేశ అంటాడు. ఇక విహారీ లక్ష్మి చారుకేశ ముగ్గురు కలిసి కారులో వెళ్తూ ఉంటారు. విహారీ పద్మాక్షి వదిన ఇంట్లో విధ్వంసం సృష్టించిందేమో ఒకసారి ఆలోచించు అని చారుకేశ చెప్తూ ఉంటాడు. ఈరోజు జరిగినా పర్వాలేదు మామయ్య, అన్ని సమస్యలకు రోజే పరిష్కారం చూపిస్తాను. లక్ష్మికి ఇంట్లో గౌరవం దక్కేలా చేస్తాను. లక్ష్మిని ఎవరు అవమానించకుండా చేస్తాను. లక్ష్మిని భార్యగా పక్కన నిలబెట్టుకుంటాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు సహస్ర అంబిక ఇద్దరు కూడా వాళ్ళ రూముల్లో ఉండి టెన్షన్ పడుతూ ఉంటారు. హ్యాకర్ దొరికాడు అంటున్నాడు, వాడు పేర్లు చెప్పేస్తాడేమో అని చెప్పి ఇద్దరు కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక అప్పుడే విహారీ వాళ్ళు ఇంటికి వస్తారు. చారుకేశ విహారీ లక్ష్మి ఇక్కడే ఉండండి అని చెప్పి లోపలికి వెళ్ళి వసుధ వసుధ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఏంటండి అని చెప్పి వసుధ బయటికి వస్తుంది. విహారీ లక్ష్మి వచ్చారు, హారతి తీసుకొనిరా అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఇప్పుడే తీసుకొస్తున్నానండి అని చెప్పి వసుధ హారతి తీసుకుని బయటికి వస్తుంది. చారుకేశ మాటలకు అందరూ కూడా పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తారు. ఇక వసుధ హారతి ఇవ్వబోతూ ఉంటే పద్మాక్షి హారతి ప్లేట్ని విసిరి కొడుతుంది. అత్తయ్య ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి విహారీ కోపంగా అడుగుతూ ఉంటాడు. లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు గెంటేశాము, మళ్ళీ లక్ష్మి ఇంటికి ఎందుకు వచ్చింది విహారీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నీకు సిగ్గులేదని ఒక్కసారి నిన్ను మెడపట్టి బయటకు గెంటాము, అయినా కూడా మళ్ళీ ఎందుకు వచ్చావే అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. లక్ష్మిని తీసుకొచ్చాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. వంద కోట్లు కావాలని హ్యాక్ చేపించింది, ఇంట్లో నుంచి బయటకు గెంటేసరికి ముప్పై కోట్లు రికవరీ చేసినట్టు నాటకం ఆడుతుంది ఈ లక్ష్మి. లక్ష్మిని నువ్వు ఇంట్లోకి రానిచ్చినా రానివ్వని విహారీ అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. లక్ష్మి ఇంట్లోనే ఉంటుంది, ఇంటి మనిషిగా ఉంటుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. ఎలా ఉంటుంది విహారీ, లక్ష్మి ఇంటి మనిషి ఎలా అవుతుందని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఎలా అవుతుందంటే లక్ష్మి భార్య, ఇంటి కోడలు అని చెప్పి విహారీ చెప్తాడు. ఆ మాట వినగానే అందరూ షాక్లో ఉంటారు. బావేంటి అందరి ముందు ఇలా నిజాన్ని బయట పెట్టేశాడు అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక యమున కోపంగా విహారీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీ భార్య సహస్ర అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అమ్మ భార్య సహస్ర కాదు లక్ష్మి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ పిచ్చి పట్టిందని ఏంటి నీకు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. పిచ్చి పట్టలేదు అత్తయ్య, చెప్పేది మీరంతా ఒక్కసారి వినండి. అనుకుని కొన్ని కారణాల వల్ల లక్ష్మికి పెళ్ళైపోయి సంవత్సరం అవుతుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే కుటుంబ సభ్యులంతా షాక్ అవుతారు. విహారీ ఆ లక్ష్మిని ఇంట్లో ఉంచడం కోసం పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అత్త సమయంలో నీకు అలా అనిపిస్తుందేమో, కానీ చెప్పేది నిజమత్త. లక్ష్మి మెడలో తాళి కట్టిన భర్త ఎవరు ఎవరు అని మీరు ఇన్ని రోజులుగా అడుగుతున్నా లక్ష్మి చెప్పకపోవడానికి కారణం అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మి మెడలో తాళి కట్టి నడి రోడ్డు మీద వదిలేసి వచ్చిన దుర్మార్గుణ్ణి అత్త అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఎంత మోసం చేశావు, ఎంత ద్రోహం చేశావు, కూతుర్ని పెళ్లి చేసుకుంటానని ఆశ కల్పించి ఇంటికి తీసుకొచ్చావు, ఇప్పుడు లక్ష్మి నీ భార్య అంటున్నావు, మీ నాన్నను మించిన ద్రోహం చేశావు, మోసం చేశావు అని చెప్పి పద్మాక్షి విహారిని అంటూ ఉంటుంది. వదిన అలా అనకండి అని చెప్పి యమున అంటూ ఉంటుంది. నాటకంలో కూడా పాత్ర ఉందమ్మా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. వదిన విషయం గురించి అసలు తెలీదు. మధ్యనే వారం రోజుల క్రితం గుడికి వెళ్తే విహారీ లక్ష్మి మెడలో తాళి కట్టడం చూశాను. ఆ రోజే విహారీ భార్య లక్ష్మి అని తెలిసింది. అందుకే ఆ రోజే లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు గెంటేశానని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అంటే వారం రోజుల క్రితం తెలిసినా కూడా తెలియనట్టు ఉన్నావా? అమ్మ కొడుకులు ఇద్దరూ కలిసి కూతురు జీవితాన్ని నాశనం చేశారని పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. ప్లీజ్ అత్త అలా మాట్లాడుకు, మోసం చేయలేదు. జరిగిన విషయం చెప్తే నువ్వు ఎక్కడ బాధపడతావోనని విషయం గురించి నీకు చెప్పకుండా దాచిపెట్టానని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ, ఇన్ని రోజులు జరిగిన విషయాన్ని దాచిపెట్టావు, ఇప్పుడు చెప్తే సంతోషంగా ఉన్నాననుకున్నావా? మరి ఇప్పుడు కూతురు పరిస్థితి ఏంటి? నీకు రెండో భార్యనా కూతురు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అత్త నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, సహస్ర రెండో భార్య కాదు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మరి ఏంటి విహారీ మూడో భార్య అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ అత్త చెప్పేది ఒకసారి విను. ఆ రోజు సహస్ర చనిపోయేటట్టుంది, సహస్ర మెడలో తాళి కట్టమని మీరంతా బలవంతం చేసినా కూడా ఆ రోజు ధైర్యం సరిపోక సహస్ర మెడలో రెండు ముళ్ళు మాత్రమే వేశానత్త, మూడో ముడి వేయలేకపోయాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు సహస్రకు పెళ్ళైనట్టు కాదు కదత్త అని విహారీ అంటూ ఉంటాడు. బావా బావా ఏంటి బావా నువ్వు చెప్పేది? మెడలో రెండు ముళ్ళు మాత్రమే వేశావా, మూడు ముళ్ళు వేయలేదా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. అవును సహస్ర, నీ మెడలో మూడు ముళ్ళు వేయలేకపోయాను, నీతో కలిసి పెళ్లి ప్రమాణాలు చేయలేదు, ఏడడుగులు వేయలేదు. అలాంటప్పుడు ఇద్దరు పెళ్ళి ఎలా పెళ్ళవుతుంది సహస్ర? కానీ లక్ష్మితో ఏడడుగులు వేశాను, పెళ్లి ప్రమాణాలు చేశాను. ప్లీజ్ సహస్ర, ఈ విషయంలో నువ్వు బాధపడద్దు, కంటే మంచి సంబంధం తీసుకొచ్చి నీకు పెళ్లి జరిపిస్తాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటి విహారీ, గతి లేని వాళ్ళం డబ్బు లేని వాళ్ళం అనుకున్నావా? నీకంటే స్టేటస్లో గొప్ప వాళ్ళమే, ఆ విషయం మర్చిపోయి మాట్లాడుతున్నట్టున్నావు. తలుచుకుంటే కూతురికి నీకంటే గొప్ప సంబంధం తీసుకురాగలను, కానీ పుట్టిల్లు మేనల్లుడు దగ్గరకు వచ్చాడన్న సంతోషంతో ఆ రోజు సహస్రను పెళ్లి చేసుకుంటా అనగానే ఒప్పుకున్నాను. కానీ నువ్వు చేసిన మోసాన్ని తట్టుకోలేకపోతున్నాను విహారీ అని చెప్పి పద్మాక్షి కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతుంది. అమ్మ అమ్మ అని చెప్పి సహస్ర పిలుస్తూ ఉంటుంది.
సహస్ర మాటను కూడా వినిపించుకోకుండా పద్మాక్షి లోపలికి వెళ్ళి గన్ను తీసుకుని బయటకు వస్తుంది. విహారీ కూతురికి ఇంత అన్యాయం చేసిన మిమ్మల్ని బ్రతకనివ్వను అని చెప్పి పద్మాక్షి విహారీ తలకి గన్ను గురిపెడుతుంది. కోపం తీరిపోతుంది. నువ్వు సంతోషంగా ఉంటా అంటే షూట్ చేయత్తా, షూట్ చెయ్యి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. పద్మాక్షి అమ్మ, సహస్రమ్మ జీవితానికి అడ్డురాను, ప్లీజ్ అమ్మ విహారీ గారిని ఏం చేయొద్దు అని చెప్పి లక్ష్మి పద్మాక్షి కాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి ఇప్పుడు భార్యవి, ఇంటి కోడలివి, నువ్వు ఎవరి కాళ్ళ మీద పడాల్సిన అవసరం లేదు. పద్మాక్షి అత్త కోపం చల్లారుతుందంటే హ్యాపీగా ప్రాణాలు వదిలేస్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇంత కష్టపడి ప్రాణాలు నిలబెట్టింది, ప్రాణాలు అలా ఈజీగా వెళ్ళిపోవడానికి విహారీ గారు మీరు మీ కుటుంబంతో సంతోషంగా ఉండాలి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నంగనాచి మాటలన్నీ మాట్లాడి మేనల్లుడు విహారీని బుట్టలో వేసుకున్నావు. షూట్ చేయాల్సింది మేనల్లుడు విహారీని కాదు, నిన్ను షూట్ చేస్తే కూతురికి అడ్డనేది లేకుండా పోతుంది అని చెప్పి పద్మాక్షి గన్ను తీసుకెళ్లి లక్ష్మి తలకు గురిపెడుతుంది. ప్లీజ్ అత్త, లక్ష్మిని ఏం చేయొద్దు ప్లీజ్ అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. లక్ష్మి పోతేనే కదా విహారీ నువ్వు సహస్రను పెళ్లి చేసుకుంటావు, సహస్రతో సంతోషంగా ఉంటావు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అలా అని ఎలా అనుకుంటున్నావు అత్త, లక్ష్మి చనిపోయిన మరుక్షణమే చచ్చిపోతానని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. విహారీ పిచ్చి పట్టిందా ఏంట్రా, రెండు కుటుంబాలను కలుపుతానని మీ నాన్న కోరిక తీరుస్తానని మాటిచ్చావు, మళ్ళీ లక్ష్మి మెడలో తాళి కట్టా అంటావేంట్రా అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఆపమమ్మ మహాతల్లి, కొడుకుతో కలిసి ఇన్ని రోజులు నాటకాలాడి ఇప్పుడు నంగనాచి తొంగపొరల్లాగా మాట్లాడుతున్నావు అని చెప్పి పద్మాక్షి అంటుంది. వదిన విషయంలో ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. వద్దు, మీ మాటలు ఎవరి మాటలు వినను, నమ్మను, మోసం చేశారు, ద్రోహం చేశారు అని చెప్పి పద్మాక్షి గన్ను తీసుకుని లక్ష్మిని సూట్ చేస్తూ ఉంటే విహారి చేతిని పక్కకు నెట్టేస్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.